సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, నిన్నటి దినాన అందించబడిన వర్తమానం అనేక మంది యవ్వన బిడ్డలు ఫోన్ చేసి, అవునన్నయ్య, కొన్ని సందర్భాల్లో మేము తీసుకున్న తప్పుడు నిర్ణయాలు, మేము చేసిన పనులే మా జీవితాన్ని పాడు చేశాయి. మా హృదయాన్ని దేవుని ఆత్మతో, దేవుని వాక్యంతో నింపుకోవాలి, ఆ ఆశ దేవుడు మా గుండెల్లో పుట్టించారని అనేక మంది విన్న వాక్యం ద్వారా పొందుకున్న ఆత్మీయ అనుభూతి తెలియచేశారు. అందుకై సమస్త ఘనతలు యేసయ్యకే కలుగునుగాక. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్ముడు మన కొరకు సిద్ధపరిచిన మరొక దివ్యమైన వర్తమానాన్ని ధ్యానించుదాం. చాలా సందర్భాల్లో కొంతమంది వ్యక్తులను, వస్తువులను, సంపదను కలిగిన వాటిని కొన్నిసార్లు మనం కోల్పోతాం. ఆ కోల్పోయిన పరిస్థితుల మధ్యలో ఆ కోల్పోయిన దాన్నే పదే పదే గుర్తుకు తెచ్చుకుంటూ కృంగిపోతున్న అనుభవాలు మానవ జీవితంలో కోకొల్లలుగా మనం చూస్తాం. ఈ ఉదయకాలం వాక్యం వింటున్న చెల్లి, ప్రియతముడా, దేన్ని కోల్పోయావు? మంచి ఉద్యోగాన్ని కోల్పోయావా? మంచి ఆరోగ్యాన్ని కోల్పోయావా? మంచి ఆర్థిక స్థితిగతులను కోల్పోయావా? నువ్వు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తులను కోల్పోయావా? ఏం కోల్పోయి ఈ దినం కృంగిన స్థితిలో ఏడుస్తూ ఆ కోల్పోయిన వ్యక్తులను, కోల్పోయిన వాటిని పదే పదే గుర్తుకు తెచ్చుకుంటూ దేన్ని బట్టి నువ్వు కృంగిన స్థితిలో ఈరోజు దైవ సన్నిధిలో గడుపుతున్నావు? కోల్పోయిన వాటిని బట్టి కృంగిపోకు, సాగిపో. ఒకరోజు వస్తుంది, కోల్పోయిన దానికంటే శ్రేష్టమైన దాన్ని నీ ఒడిలో నిశ్చయంగా దేవుడు వేస్తాడు. నేను కోల్పోయాను అని ప్రార్థన జీవితాన్ని ఆపుకో, దేవునిలో సాగిపోయే జీవితాన్ని ఆపుకో. సాగిపోతూ ఉండు విశ్వాసంలో, ప్రార్థనలో, దేవుని సన్నిధిలో, దేవుని వెంబడించటంలో, వాక్యాన్ని అనుసరించటంలో సాగిపో.
ఒకరోజు వస్తుంది, కోల్పోయిన వాటికంటే శ్రేష్టమైన వాటిని నిశ్చయంగా దేవుడు అనుగ్రహించునుగాక. చూడండి, కోల్పోవటం మీరు నేనే కాదు, సృష్టిలో ఉన్న ప్రతిదీ కొన్ని సందర్భాల్లో కోల్పోతుంది. చెట్టు ఉంది, ఆ చెట్టు నిండా పచ్చటి ఆకులు మీరు ఎరుగుదురు కదా. ఒకానొక సందర్భంలో ఆ ఆకులన్నీ రాలిపోతాయి. ఆకులు రాలిపోయాయని చెట్టు కృంగిపోదు కదా. తన పచ్చదనాన్ని కోల్పోయానని, ఇక అంతటితో నా పని అయిపోయిందని ఆ చెట్టు దుఃఖిస్తూ ఏడుస్తూ ఇక నా జీవితం అయిపోయింది అని ఆగదు కదా. లోపటున్న వేరు అలా లోపటికి ప్రాక్కుంటూ ప్రాక్కుంటూ వెళ్ళి భూమి లోపటున్న సారాన్ని నీళ్లను పీల్చి ఆ చెట్టుకు అందించడాన్ని బట్టి రాలిపోయిన ఆ స్థానంలోనే చిన్న చిగురు, ఆ చిన్న చిగురే పెరిగి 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 ఆకుగా మారి మరలా చెట్టుకు పూర్వపు వైభవాన్ని తీసుకొస్తుంది కదా. రాలిపోయినాయిలే ఆకులు, ఇక నా బ్రతికింతే అని అంటే చూడు, ఇక ఆ చెట్టుకు గమనం ఎక్కడ? అద్భుతం, మీరు ఎరుగుదురు కదా. వృక్షాయుష్షు అనే మాట మీరు వినుంటారు. కొన్ని చెట్లు వందల సంవత్సరాలు కాదు, వేల సంవత్సరాలు వేల సంవత్సరాలు బ్రతుకుతాయి అంటారు. కొన్ని చెట్లకు చావే లేదని. అంత దీర్ఘకాలం అది బ్రతకటానికి కారణమేంటో తెలుసా? అంత గొప్ప విజయం అది సాధించటానికి కారణమేంటో తెలుసా? ఆకులు రాలిపోయాయని, మోడైపోయానని అది ఏడవదు. ఆకులు రాలిపోయిన జీవన పోరాటంలో ముందుకు సాగిపోవటాన్ని బట్టే దీర్ఘాయుష్యుతో అది బ్రతుకుతుంది. అక్కడ దాకెందుకు, మన ఇంట్లో బల్లి ఉంటుంది కదా, బల్లి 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 జీవితం భలే భలే. ఎప్పుడైనా దాని తోక రాలిపోతే తోక తెగిపోతుంది. తోక తెగిపోతే ఏ జంతువైనా, తోకగలిగిన జంతువు అది ప్రాకాలన్నా పరిగెత్తాలన్నా తోక సపోర్టే కదా, ఆ బ్యాలెన్సింగ్ చేసేది. అలాంటిది తోక కట్ అయితే కట్ అయిందిలే అని కట్ అయిపోయిన తోకను చూసి అది కృంగిపోదు. విచిత్రం, అలా ప్రాకుతూ ప్రాకుతూ ముందుకే వెళ్తుంది. ఆ తెగిపోయిన తోక స్థానంలో మరలా కొత్త తోక పుట్టుకొస్తుంది. నమ్ముతావా? జీవితంలో నువ్వేం కోల్పోయినా కోల్పోయిన దానికి ప్రతిగా రెండంతలు దేవుడిస్తాడు. ఆ స్థానాన్ని కృపగల దేవుడు భర్తీ చేస్తాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రెండు సంఘటనలు గుర్తుకు తెస్తా. వారు వ్యక్తులను కోల్పోయారు.
అలాగే మంచి స్థితిగతులను కోల్పోయారు. కోల్పోయామని వాళ్ళు ఆగిపోవాల. వాళ్ళలో అగ్రజుడు అపోస్తుడైన పౌలు వారు. పౌలు వారు తన బ్రతుకులో ఎవరిని కోల్పోయాడో ఒకసారి మీరు చూడండి. అపోస్తుల కార్యం, అపోస్తుల కార్యం 15వ అధ్యాయం 39, 39వ వచనం. వారిలో తీవ్రమైన వాదన కలిగినందున వారు ఒకరినొకరు విడిచి వేరైపోయిరి. బర్నబా మార్కును వెంటబెట్టుకొని ఓడ ఎక్కి కుప్రకు వెళ్ళాను. ఇక్కడ ముగ్గురు పేర్లు చూస్తున్నాం: పౌలు వారు, బర్నబా, మార్క్. అపోస్తులైన పౌలు వారిని సేవలో స్థిరపరిచిన వాడు బర్నబా. అపోస్తులైన పౌలు వారికి సేవలో పరిచర్య చేసిన వాడు మార్క్. ఇక్కడ ఈ స్థలములో వాళ్ళు వేరైపోయారు. దైవజనమా, నేను లోకంలో ప్రేమించే వాళ్ళు ఎంతమంది ఉన్నా ఏ బంధం బాంధవ్యం శాశ్వతమైనది కాదు. కొన్ని పరిస్థితులను బట్టి దేవుడు వాళ్ళను వేరు చేస్తాడు. వేరైన వ్యక్తులను బట్టి నువ్వు కృంగిపోకు, నువ్వు ముందుకు సాగిపోతూనే వెళ్ళిపో. తన దగ్గర పరిచర్య చేసే మార్క్, తనను స్థిరపరిచిన బర్నబా వేరైపోతే పౌలు సేవను విడిచిపెట్టి వెనక్కి వెళ్ళిపోవాలా. బైబిల్లో రాయబడిన మాట చూడండి. పౌలు శీలను ఏర్పరచుకొని సహోదరుల చేత ప్రభు కృపకు అప్పగింపబడిన వారై బయలుదేరి సంఘములను స్థిరపరచుచు సిరియా, కిలికియా దేశముల ద్వారా సంచారము చేయుచుండెను. ఆమేన్. ఆగిపోలేదు పౌలు. వినండి, ఏ వ్యక్తి నీకు శాశ్వతం కాదు, ఏ వ్యక్తి నీకు సర్వస్వం కాదు. తమ్ముడా, చెల్లి, నీ బ్రతుకులో సర్వస్వం యేసయ్యే. నీ బ్రతుకులో సమస్తం యేసయ్యే. జీవితాంతం శాశ్వత కాలం నీకు తోడుగా ఉండేవాడు యేసయ్యే. బర్నబా, మార్క్ వేరైపోయినందువల్ల పౌలు ఇక్కడికి కృంగిపోయి ఏం చేయాలి? అయ్యో, నాకు ఆశ్రయమై ఉన్నవాడు, స్థిరపరిచినవాడు, నాకు పరిచర్య చేసిన మార్క్ వేరైపోయాడే, నేను ఎలా కృంగిపోకుండా సాగిపోయాడు. సేవలో ముందుకు వెళ్తానే ఉన్నాడు. అద్భుతం తెలుసా? 16వ అధ్యాయం మొదటి వచనం, రెండో వచనం చూడండి. పౌలు దెర్బేకును లుస్త్రకును వచ్చెను. అక్కడ తిమోతి అను ఒక శిష్యుడుండెను. అతడు విశ్వసించిన ఒక యూదురాలి కుమారుడు. అతని తండ్రి గ్రీసు దేశస్థుడు. అతడు లుస్త్రాలోను యూకేనియాలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. అతడు తనతో కూడా బయలుదేరి రావాలని పౌలు కోరి ఎస్, అతన్ని వెంట పెట్టుకొని వెళ్ళిపోయాడు. దైవజనమ, విచిత్రం చూడండి. 15వ అధ్యాయం ముగింపులో పౌలు వారు మార్కును కోల్పోయాడు. 16వ అధ్యాయం ప్రారంభంలో తిమోతిని పొందుకున్నాడు. విన్నారు కదా. నేనంట, మార్కు పౌలు వారితో కొన్ని దినాలే ఉన్నాడు, కొన్ని సంవత్సరాలే ఉన్నాడు. చనిపోయే ఆఖరి క్షణం వరకు పౌలు వారితో తిమోతి ఉన్నాడు. అంటే వాళ్ళ మంచి చెడులను మన మార్కులేసే అంత గొప్పవాళ్ళం కాదు, కానీ చాలా విషయాల్లో మార్కు గారి కంటే తిమోతి బహుశ్రేష్టమైన గుణాలు కలిగిన వాడు, కడవరకు పౌలుతో ఉన్నవాడు. పౌలు వారికి తిమోతి ఎంత అంటే అంటాడు, నా కుమారుడా తిమోతి. ఒక తండ్రికి కుమారుడు ఎలా పరిచర్య చేస్తాడు తిమోతి పౌలు వారికి. తిమోతి మాత్రమే కాదు, ఎపఫ్రొదీతు, ఎపఫ్రా, ఎంతోమంది శ్రేష్టమైన వ్యక్తులను పౌలు వారికి దేవుడు అనుగ్రహించాడు. దైవజనమా, ప్రార్థనలో సాగిపో, విశ్వాసంలో సాగిపో. రాలిపోయాయని ఆకులు, పచ్చదనాన్ని కోల్పోయాయని చెట్టు ఆగిపోదు కదా. జీవన పోరాటంలో అది సాగిపోయినట్లుగా నీ భక్తి జీవితంలో కూడా ప్రార్థనలో సాగిపో, విశ్వాసంలో సాగిపో. మార్కు కంటే శ్రేష్టమైన తిమోతినిచ్చినట్లుగా నువ్వు కోల్పోయిన దానికంటే శ్రేష్టమైన దాన్ని నీ ఒడిలో నా దేవుడు వేస్తాడు. కోల్పోయిన మార్క్ పౌలుకు అలాగే దూరంగా లేడు. మరలా ఆ మార్క్ పౌలు దగ్గరకు వచ్చాడు, పౌలుతో పాటు ఉన్నాడు. నువ్వు ఎవరిని కోల్పోయావో, ఏ వ్యక్తులను కోల్పోయావో, కోల్పోయిన వారిని తిరిగి నీ దగ్గరికి తీసుకొస్తాడు. యోసేపు అన్నలను కోల్పోయాడు, తండ్రిని కోల్పోయాడు, మరలా వాళ్ళని దగ్గరికి తీసుకొచ్చాడు కదా. ఈ వాక్యం వింటున్న తమ్ముడు, ఈ వాక్యం వింటున్న చెల్లి, భర్త నీకు దూరం అయిపోయాడా? విడాకులు ఇస్తానని బెదిరిస్తున్నాడా? ప్రార్థనలో సాగిపో, విశ్వాసంలో సాగిపో. దూరమైపోయిన మార్కును మరలా తన దగ్గరికి తీసుకొచ్చినట్లుగా, దూరమైపోయిన అన్నలను తండ్రిని మరలా యోసేపు దగ్గరికి తీసుకొచ్చినట్లుగా, ఎవరిని కోల్పోయావో కోల్పోయిన వారిని మరలా దేవుడు తీసుకొస్తాడు. కోల్పోయిన వాటి కంటే శ్రేష్టమైన వాటిని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. యేసయ్య అంటారు కదా, మీ హృదయములను కలవరపడనివ్వకుడి. ఎందుకు ఆ మాట అన్నారు? యేసు ప్రభు వారు ఈ 12 మంది అపోస్తులను విడిచి శిలువ మరణం ద్వారా పరలోకానికి ఆయన ఆరోహణమే వెళ్ళబోతున్నారు. ఈ శిష్యులు 3.5 సంవత్సరాలు యేసయ్యతో పాటుండి యేసయ్య నీడలో పెరిగి సంతోషంగా ఆనందంగా బ్రతుకుతున్నారు. ఇప్పుడు సడన్గా వారు కూర్చున్న పచ్చని చెట్టు అనే యేసుక్రీస్తు వారిని యూదా మత పెద్దలు నరకబోతున్నారు అని విని, అయ్యో ఇంతకాలం ఈ నీడలో పెరిగామే, ఇంతకాలం ఈయన ఆశ్రయాన్ని కోరి ఈయన నీడలో మనం బ్రతుకుతూ వచ్చామే, ఇప్పుడు ఈయన చనిపోతే, ఇప్పుడు ఈ చెట్టు నరకబడితే మా బ్రతుకెలా అల్లాడిపోతున్నారు. దైవజనమా, ఈ వాక్యం వింటూ ఆలోచించు. నీ బ్రతుకులో కూడా ఒకప్పుడు మంచి ఉద్యోగం, ఆ చక్కటి ఉద్యోగం ఒకవేళ నరకబడిందా? మంచి భర్త అకాల మరణానికి గురై ఇప్పుడు విధవరాలిగా చెల్లి మిగిలిపోయావా? మంచి తల్లి, మంచి తండ్రి ఆ ఆశ్రయంలో పెరుగుతూ సడన్గా ఆ ఆశ్రయాన్ని కోల్పోయి నీడలేని ఒక ఒంటరి బ్రతుకు ఒకవేళ నువ్వు అనుభవిస్తున్నావా? మంచి భర్త ఉండేవారు, అయ్యో తోడును కోల్పోయా. ఆ మంచి ఉద్యోగం ఉండేది, ఆ మంచి వ్యాపారం ఉండేది, ఇప్పుడు వాటన్నిటిని కోల్పోయిన స్థితిలో నేనున్నా, అయ్యో నా బ్రతుకెలా. నీడను కోల్పోయి గూడు చెదిరిపోయిన పక్షిలాగా అల్లాడిపోతున్నావా? సేమ్ ఇదే పరిస్థితి అపోస్తులు అనుభవిస్తున్నారు. యేసయ్య ఎక్కడ అంటారు, శిష్యులారా మీ హృదయాలను కలవరపడనివ్వకుడి, నేను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నానని దుఃఖపడకుడి, నేను మిమ్మను అనాథలుగా విడిచిపెట్టను, నేను తండ్రి యొద్దకు వెళ్ళి మీ కొరకు వేడుకుంటా, వేరొక ఆదరణకర్తను మిమ్మల్ని మీ దగ్గరికి పంపిస్తా, ఆ ఆదరణకర్త మీతో ఉంటాడు, మీలో ఉంటాడు. ఆ ఆదరణకర్త సర్వసత్యములోకి నడిపిస్తాడు. ఆ ఆదరణకర్త యుగ సమాప్తి వరకు మీతో కూడా ఉంటాడు. విన్నారా? యేసు ప్రభు వారు శిష్యులతో ఉంది 3.5 సంవత్సరాలే. పరిశుద్ధాత్ముడు చనిపోయే ఆఖరి క్షణం వరకు, చనిపోయే ఆఖరి క్షణం వరకు మాత్రమే కాదు, వారి ఆత్మలను పరలోకానికి తీసుకుని వెళ్ళే వరకు మధ్యాకాశానికి ప్రభు వచ్చి ఆత్మయు పెండ్లి కుమార్తెయు ఇక్కడికి ఎక్కి రమ్ము అని పిలిచే వరకు ఆత్మదేవుడు భూమి మీద వారితోనే ఉంటాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. రెండవది, యేసుక్రీస్తు వారు కేవలం వారితో మాత్రమే ఉన్నాడు. అలాగని ఎల్లకాలం లేడు, ఎల్లకాలం లేడు. ఎందుకంటే యేసు ప్రభు వారి శరీరంతో ఉన్నారు కదా. కొన్ని సందర్భాల్లో వారితో ఉండేవారు, కొన్ని సందర్భాల్లో వారితో ఉండేవాళ్ళు కాదు. కానీ పరిశుద్ధాత్ముడు ఉన్నారు కదా, వారి మధ్యలోకి పంపించబడిన పరిశుద్ధాత్ముడు వారితో ఉన్నాడు, వారిలో ఉన్నాడు. యేసయ్య వారితోనే ఉన్నాడు. ఆత్మదేవుడు వారితో ఉన్నాడు, వారిలో ఉన్నాడు ఎల్లప్పుడూ.
మరొక మాట చెప్పమంటారా? యేసయ్య వారిని సత్యములోకే నడిపించారు. పరిశుద్ధాత్ముడు సర్వసత్యములోకి నడిపించాడు. అంటే పరిశుద్ధాత్ముడు గొప్పోళ్ళు యేసయ్య కంటే అని నేను చెప్పట్లేదు, కానీ నేను మీతో చెప్పే మాట, జీవితంలో నువ్వు ఏది కోల్పోయినా కోల్పోయిన దానికంటే శ్రేష్టమైన దానిని నీ ఒడిలో దేవుడు వేస్తాడు. ఒకరోజు వస్తుంది, కోల్పోయిన దాన్ని బట్టి ఈరోజు నువ్వు ఏడవచ్చు, కానీ కోల్పోయిన దాని స్థానంలో దేవుడు ఒకటి నీకు ఇస్తే అది పొందుకున్న తర్వాత ఏమంటావో తెలుసా? దేవా, అది పోవటమే మంచిదైందయ్యా, దాన్ని కోల్పోవటమే మంచిదైందయ్యా, నేను కోల్పోయిన దానికంటే శ్రేష్టమైన దాన్ని నువ్వు నాకు ఇచ్చావు. ప్రభువు నువ్వు స్తుతిస్తావు. యేసయ్యకి మహిమ కలుగును గాక. రెండు సాక్ష్యాలు చెప్తాను. మన చర్చికి వచ్చే ఒక అమ్మాయి ఒక అబ్బాయితో మ్యాచ్ ఫిక్స్ అయింది. ఇక మ్యారేజ్ జరుగుద్దని అనుకునే లోపు ఏమైందో ఆ అబ్బాయి క్యాన్సిల్ చేసుకున్నాడు. ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఆ అమ్మాయి ఏడ్చుకుంటూ వచ్చారు. చచ్చిపోవాలనుకుంటున్నాను అన్నయ్య, నా బ్రతికెట్లా అయిపోయింది అన్నయ్య, మరొకరి వివాహం ఎలా నా బ్రతుకని గుండెలు అవిసేలాగా ఏడుస్తుంది. నేను ఒక్క మాట చెప్పా, తల్లి నీ దేవుడు ఎవరో తెలుసా? కోల్పోయిన దానికంటే శ్రేష్టమైన దాన్ని ఇస్తాడు. నమ్ము, ప్రార్థనలో కొనసాగు, విశ్వాసంలో కొనసాగు. గత సంవత్సరం క్రితం తాను గతంలో చూసిన సంబంధం కంటే శ్రేష్టమైన సంబంధం దేవుడు ఆ బిడ్డలకి ఇచ్చాడు. ఈరోజు ఆ బిడ్డకి ఓ చక్కటి కుమారుణ్ణి ఇచ్చాడు. ఆ బిడ్డ నా దగ్గరకు వచ్చి ఏడుస్తూ అంది, అన్నయ్య ఆ సంబంధం క్యాన్సిల్ అవటమే చాలా మంచిది అన్నయ్య. ఈరోజు నాకు తెలిసింది, నేను గతంలో వివాహం చేసుకోవాలనుకున్నవాడు తాగుబోతంట అన్నయ్య, ఇదిగో అక్రమంలో బ్రతుకుతున్నాడంట అన్నయ్య, మాకు ఈ విషయాలు తెలిసినాయి. ఈరోజు నేను చేసుకున్న నా భర్త ఉన్నాడే, నాకంటే భక్తి కలిగిన వాడు అన్నయ్య, మీకు తెలుసు కదా మన సంఘానికి వస్తున్నాం, నాకంటే ప్రార్థన పరుడు అన్నయ్య. ఇప్పుడు ఏమంటుందో తెలుసా? కోల్పోయిన దానికంటే శ్రేష్టమైన దాన్ని. మన మందిరంలో అనేక మంది బిడ్డలు కొన్నిసార్లు సాఫ్ట్వేర్ రంగంలో కొంచెం అటు ఇటు అయిపోయి ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళు ఒకళ్ళిద్దరు ఉన్నారు. అద్భుతం. వాళ్ళు గతంలో కోల్పోయిన ఉద్యోగం కంటే శ్రేష్టమైన వాటిని దేవుడిచ్చాడు. తమ్ముడు, కోల్పోయిన వాటిని గురించి కృంగిపోకు, ప్రార్థనలో సాగిపో, విశ్వాసంలో సాగిపో, నమ్ము. కింద ఒకనొక రోజు నువ్వు సాక్ష్యం చెప్తావు, కామెంట్ రాస్తావు. ఏంటో తెలుసా? కోల్పోయిన దానికంటే శ్రేష్టమైన దాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. వ్యక్తులను కోల్పోయావా? కృంగిపోకు. ఉద్యోగం కోల్పోయావా? కృంగిపోకు. మంచి వ్యాపారాన్ని కోల్పోయావా? కృంగిపోకు. చక్కటి ఆర్థిక స్థితిగతులను కోల్పోయావా? కృంగిపోకు. విశ్వాసంలో సాగిపో.
పూర్వపు వైభవం కంటే శ్రేష్టమైన వైభవం నీకు, నీ పిల్లలకు, నీ కుటుంబానికి, నీ సేవకు నిశ్చయంగా దేవుడు అనుగ్రహించునుగాక. ఆ చెట్టును చూడు, నరకబడిన నేల మట్టుకు నరకబడిన మరలా చిగురిస్తుంది. ఆ చిగురు మొక్క అవుతుంది, ఆ మొక్క మహావృక్షం అవుతుంది. లక్షల కొలది ఆకాశ పక్షులకు, లక్షల కొలది చెట్ల ఆవిర్భావానికి కారణమవుతుంది. వేలాది కొలది పక్షులకు ఆశ్రయాన్ని ఇచ్చేదిగా మార్చబడుతుంది. నీ బ్రతుకులో కూడా దేవుడి కార్యం చేయబోతున్నాడు. కోల్పోయిన దానికంటే రెండంతలు శ్రేష్టమైనది నా దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేస్తాను. ఏం కోల్పోయి ఈ వాక్యం విన్నావో నిశ్చయంగా ప్రార్థన చేస్తుండగా విశ్వసించు. కోల్పోయిన దానికంటే శ్రేష్టమైనది నీ ఒడిలో దేవుడు వేయునుగాక. తండ్రి, మీకు స్తోత్రాలు. అవును నాయన, ఆకులు రాలిపోయాయని చెట్టు మరలాది చిగురించటం ఆపదు. దేవా, ఒక చెట్టును మాకు స్ఫూర్తిగా చూపించావు. ఈ వాక్యం విన్న బిడ్డల్లో ఎవరు ఏది కోల్పోయి వాక్యం వింటున్నారో యేసు నామం పేరిట కోల్పోయిన ప్రతి దానికి ప్రతిగా రెండంతలు శ్రేష్టమైనవి బిడ్డల ఒడిలో మీరు వేయుదురుగాక. ఆ శుభవార్త మాకు వినిపించుదురుగాక. రెండంతలుగా నీ బిడ్డలకు మీరు దయచేయుదురుగాక. మా ప్రార్థన మీరు విన్నందుకు స్తోత్రాలు, మాకు జవాబిచ్చినందుకు స్తోత్రాలు. యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను. విడిపోయిన కాపురాలను నా దేవుడు కలపబోతున్నాడు. దూరం అయిపోయిన అల్లుడు వెతుక్కుంటూ నీ కూతురు దగ్గరకు వచ్చేటట్లుగా దేవుడు కార్యం చేయబోతున్నాడు. దూరం అయిపోయిన నీ భార్య వెతుక్కుంటూ నీ ఇంటికి వచ్చేటట్లుగా ఎస్ సమకూర్చునుగాక, సాక్షిగా దేవుడు నిలుపునుగాక.